పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 23వ తారీఖు మంగళవారం. మొత్తం మీద నిఫ్టీ ఎక్స్పైరీ అయింది, స్లైట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. సెక్టర్ పర్ఫార్మెన్స్ అనేది అబ్జర్వ్ చేస్తే PSU bank, metals, automobile, private bank, bank నిఫ్టీల్లో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది. కన్జ్యూమర్ గూడ్స్ కానీ కన్స్ట్రక్షన్, కన్సంప్షన్, IT సెక్టార్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది స్ట్రాంగ్గా జరిగింది. మొత్తం మీద 60% ఇండియన్ సెక్టార్స్ వచ్చేసరికి నెగిటివ్లోనే క్లోజ్ అయినాయి. నిఫ్టీ 500లో అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ అనేది పరిశీలన చేయగా మార్నింగ్ నుంచి కూడా బైరిష్గా ఉన్న స్టాక్సే ఎక్కువగా లీడ్ అయినాయి అనమాట. ఎండ్ ఆఫ్ the day మనం పరిశీలన చేసినట్టయితే బుల్లిష్గా 167 కంపెనీలు క్లోజ్ అవ్వగా బేరిష్గా 333 కంపెనీలు క్లోజ్ అయినాయి. మొత్తం మీద సెంటిమెంట్ స్టిల్ కొద్దిగా బేరిష్గానే ఉందని చెప్పేసి ఈ యొక్క అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ చెప్తుంది. ఫెస్టివల్ అనేది సీజన్ ఏదైతే ఉందో ఇది ఆటో సెక్టార్ని బూస్ట్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద మారుతి వచ్చేసరికి 52 వీక్ హైలో ట్రేడ్ అవుతుంది. ఈ స్టాక్ని గోల్డ్మ్యాన్ షాక్స్ బై అనే కాల్ ఇనిషియేట్ చేసింది. రీజన్ ఏంటంటే వీళ్ళకి స్ట్రాంగ్ డిమాండ్ ఉన్నట్టు వీళ్ళ నంబర్స్ అనేది చెప్తున్నాయి. ఒక్క రోజులోనే ఏకంగా 30,000 బుకింగ్స్ అనేది జరిగినాయి అంట. సో ఫెస్టివల్ డిమాండ్ కావచ్చు, అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే GST rate cut impact కావచ్చు. మొత్తం మీద ఆటో సెక్టార్లో బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ ఏడాది గోల్డ్ 40% అనేది పెరగడం జరిగింది. మొత్తం మీద గోల్డ్ అయితే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతూ ఉంది. ఒక 10 గ్రాములకి 24 క్యారెట్ గోల్డ్ 1,14,300కి అనేది చేరిందనమాట. ఎక్స్పర్ట్ ఏం చెప్తున్నారంటే గోల్డ్ లాంగ్ టర్మ్ స్టోరీ అనేది స్ట్రాంగ్ ఉందని చెప్పేసి. ఎందుకు అంటే సెంట్రల్ బ్యాంక్స్ అనేది గోల్డ్ మీద కొద్దిగా బయింగ్ అనేది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గ్లోబల్ టెన్షన్స్ కావచ్చు, ఫెడ్ రేట్ కట్స్, ఇవన్నీ కూడా అన్సర్టనిటీస్ ఉన్నాయి కాబట్టి సేఫ్ హెవెన్గా ప్రస్తుతానికి గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అనమాట. కానీ ఇప్పుడు కొత్తగా కొన్నప్పుడు కరెక్షన్ కోసం వెయిట్ చేయాలని చెప్పేసి అనలిస్టులు చెప్తూ ఉన్నారు. పోర్ట్ఫోలియోలో 5 to 50% గోల్డ్ ఉంటే సరిపోతుందని చెప్పేసి వెల్త్ మేనేజర్స్ కూడా అడ్వైజ్ అనేది ఇస్తూ ఉన్నారు. సో ఆఫ్కోర్స్ ఈ విషయం మనం ప్రీవియస్గా డిస్కస్ చేసుకున్నాం. గోల్డ్ మన అకౌంట్లో ఉండాలి, అది 5 to 15% అనేది ఉంటే బెటర్ అనమాట. సెబీ క్లీన్ చిట్ అనేది ఇచ్చిన తర్వాత అదానీ గ్రూప్కి సంబంధించిన షేర్స్ అన్ని కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తూ ఉన్నాయి. అగైన్ అదానీ పవర్ షేర్స్ ఈరోజు 6% దాకా పడిపోయినాయి, ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఏకంగా 45% ర్యాలీ అనేది కనబరిచినాయి అనమాట రీసెంట్గా. సో ఇంత సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది కాబట్టి సో ఎవరైతే ప్రాఫిట్స్లో ఉన్నారో వాళ్ళు కొద్దిగా ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక రూపీ వచ్చేసరికి ఆల్ టైమ్ లోలో ట్రేడ్ అవుతూ ఉంది. 88.499 దగ్గర అయితే ప్రస్తుతానికి ఉందన్నమాట. ఏషియన్ క్యూస్ అనేది ప్రస్తుతానికి వీక్గా కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద డాలర్ కొద్దిగా స్ట్రెంత్ అవుతుంది, రూపీ అనేది వీక్గా ట్రేడ్ అవుతుంది. ప్రాబ్లీ IT సెక్టార్స్కి ఇది మీడియం టర్మ్లో మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. సమీర్ అరోరా గారు ఏమంటున్నారంటే, ఈ సంవత్సరం ఇండియన్ మార్కెట్స్ రెండు మేజర్ షాక్స్ని అబ్జర్వ్ చేసుకున్నాయి. ఒకటి వచ్చేసరికి టారిఫ్ హైక్, రెండోది H-1B visa issue. ఈ రెండింటిని కూడా తట్టుకొని నిలబడింది ప్రస్తుతానికైతే. బట్ ఈ సంవత్సరం FIIs ఏకంగా $15 బిలియన్ అనేది విత్డ్రా చేసుకున్నారనమాట. ఎందుకంటే చైనా, జపాన్, తైవాన్ వంటివి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రేడ్ వల్ల ఇన్ఫ్లో అనేది దక్కించుకున్నాయి. అయితే అరోరా గారు అంటున్నారు ఇండియా రెసిలియంట్గా ఉంది, ప్రాబ్లీ ఫ్యూచర్లో FIIs అనేది మళ్ళీ వస్తారని చెప్పేసి ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. KEC international shares ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. కారణం ఏంటంటే 3,243 కోట్ల విలువ కలిగిన ప్రాజెక్ట్ అనేది దక్కించుకుంది కంపెనీ, అందుకని. అయితే దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్లో ఒక స్నాప్షాట్ లాగా అందిస్తున్నాం. అండ్ వీళ్ళకి వచ్చిన ఆర్డర్ పాజిటివా నెగిటివా ఏదైనా న్యూస్లో ఉంటే కూడా అది ఒకసారి చూడండి. సౌతర్న్ రైల్వేస్ నుంచి RVNLకి ఒక ప్రాజెక్ట్ అనేది వచ్చింది. ప్రస్తుతానికి ఈ స్టాక్ అయితే 2% పాజిటివ్గా ట్రేడ్ అయింది. వోడాఫోన్ ఐడియా రీసెంట్గా న్యూస్లో అనేది నడుస్తూ ఉంది. అయితే ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అని చెప్పేసి AGR plea గురించి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రాబ్లీ పాజిటివ్ అవుట్కమ్ ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుంది మార్కెట్ అయితే స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. 361 portfolio managers 1.4% stake అనేది ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్లో ఎగ్జిట్ అయినట్టు తెలుస్తుంది. దాని వర్త్ వచ్చేసరికి 76.5 crores అనమాట. ఇక అదాని గ్రూప్కి సంబంధించిన కొన్ని స్టాక్స్లో ప్రాఫిట్ బుకింగ్ జరిగి కిందకు వెళుతూ ఉన్నాయి. బట్ స్టిల్ కొన్ని స్టాక్స్ ఏంటంటే మొమెంటంలో పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. నిఫ్టీ 50కి సంబంధించిన ఆప్షన్స్ ప్రీమియం డికే అనేది మనం పరిశీలన చేసినట్టయితే కాల్ అండ్ పుట్కి ఈరోజు మార్నింగ్ కొద్దిగా బేరిష్లో ఉంది. దాని తర్వాత ఎక్స్పైరీ ఉంది కాబట్టి చాలా వాటికి మార్కెట్ అనేది సైడ్ వేస్లో ఉంది. Call side and put side రెండు ప్రీమియమ్స్ కూడా డికే అయ్యాయి. ఓకే, ఎనీహో స్లైట్గా బేరిష్ సెంటిమెంట్లో క్లోజ్ అయినట్టు ఈ యొక్క పుట్ కాల్ ప్రీమియం డికే అనేది చెప్తూ ఉంది. నిఫ్టీ 50 అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు 0.1% నెగిటివ్గా క్లోజ్ అయింది 25,169 దగ్గర అప్రాక్సిమేట్గా. పుట్ కాల్ రేషియో అనేది 0.77 అనేది చూపిస్తూ ఉంది, ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి సో స్టిల్ ఏంటంటే బేరిష్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 1.13 అనేది చూపిస్తూ ఉంది. సో దీని అర్థం ఏంటంటే మార్కెట్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.76 చూపిస్తుంది. సో స్టిల్ ఏంటంటే దీంట్లో కూడా కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే మొత్తం మీద 0.64% ఇంక్రీజ్ అయింది. ప్రస్తుతానికి స్లైట్గా ఇండియన్ మార్కెట్స్లో వోల్టాలిటీ ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి యూఎస్ డాలరు ఇండెక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టు ప్రస్తుతానికి కొద్దిగా బులిష్గానే ఉంది. Dow Jones industrial average futures 72 points బులిష్గా trade అవుతుంది. నిఫ్టీ వచ్చేసరికి ఈరోజు కొద్దిగా వోల్టైల్గా ఉంది, అఫ్కోర్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి.
సో ప్రస్తుతానికి ఒక డోజీ లాగా ఫార్మేషన్ అయితే జరిగింది. ఇమీడియట్గా ఉన్న సపోర్టు 25,136, ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 25,222. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 81,890 సపోర్ట్గా ఉంది. 82,231 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా బుల్లిష్గా ఉంది. సో ప్రాబ్లీ ఒక స్ట్రాంగ్ మూవ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటా. ఎనీహౌ 55,096 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న సపోర్టు అండ్ 56,067 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, ఎక్కడ కూడా ఆగట్లేదు అనమాట. ఆల్ టైమ్ హైలో దూసుకుని వెళ్ళిపోతుంది. సెంట్రల్ బ్యాంక్ సపోర్ట్ అనేది ఉంది కాబట్టి ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ 1,12,500, ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ వచ్చేసరికి 1,14,200 ఇంపార్టెంట్ లెవెల్ అనమాట అది. సో ప్రస్తుతానికి మనకి ఒక రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, ఆ రెసిస్టెన్స్ని అయితే బ్రేక్ చేసింది. ప్రాబ్లం ఏంటంటే 1,36,000 అనేది రౌండ్ నెంబర్ అయితే ఉంది. ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ వచ్చేసరికి 1,31,000 అని చెప్పేసి చెప్పొచ్చు. క్రూడ్ ఆయిల్ కూడా స్ట్రాంగ్గా బౌన్స్ అనేది జరిగింది. సో ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 5,698, ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ వచ్చేసరికి 5,423. ఇక న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చర్ అయితే బ్రేక్అవుట్ అయింది. ఎనీహౌ బుల్లిష్గానే ఉంది. 244 అనేది మనం వాచ్ చేయాల్సిన సపోర్టు. ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 253 రూపీస్. ఇక బిట్ కాయిన్ వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక షార్ప్ డ్రాప్ జరిగి కొద్దిగా సైడ్ వేస్ టు బుల్లిష్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు మార్కెట్లో కొద్దిగా వోలటాలిటీ ఉంది నిఫ్టీ ఎక్స్పైరీ ఉన్న సందర్భంగా. బట్ స్టిల్ ఏంటంటే మనకి సెల్ ఆన్ రైజ్ అనేది కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది. ఎవ్రీ రైజ్లో కూడా సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. సో చూద్దాం, 25,250 అనేది మనకు ఒక బెంచ్ మార్క్ అనమాట. ఆ లెవెల్ పైన సస్టైన్ అయిందంటే మార్కెట్ అనేది బుల్లిష్గా టర్న్ అవడానికి ఆస్కారం ఉంది. ప్రస్తుతానికి సెల్ ఆన్ రైజ్ అయితే ఫాలో అవుతున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇది పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు. ఎటువంటి క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.